చేతిలో పెడితే ఉరకరారు మహాత్ములు మీరు మా అదములు ఇండ్ల కడకు వచ్చుట కారణములెల్లన్ మంగళములు మీరొచ్చట సో మాకు నిజం మహాత్మ. మా వీర్రాఘవరెడ్డి గారు ఒంట్లో బాగాలేదని నేను వెళితే ఆయన ఇంత ప్యాకింగ్ చేసి పట్టుకొచ్చి మళ్ళీ తిరిగి నా చేతిలో పెడితే నేను ఏమిటది పేషెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంత గురువైనా నేను ఇవ్వాలి మీరెందుకు ఇస్తున్నారని అడిగితే, అయ్యి బాబోయ్ మీరు మా ఇక్కడికి రావడమే మాకు ఎందుకు అలా మాట్లాడడం అంటే, నేను ఇద్దరు వీర్రాఘవరెడ్డి గురించి మాట్లాడుతున్నాను, వాళ్ళ హృదయాలు అలాంటివే. అందుకని తిరిగి ఎందుకు అలా ఇవ్వడం అంటే మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, మహా ఉత్తముల చేతిలో మీరు ఎంత ద్రవ్యం వేసినా అది అనంత ఫలమైపోతుంది సుమా. అందుకే గురువు గారికి ఇచ్చేటప్పుడు ఎప్పుడూ వెనకాడకూడదు. మీరు ఆశ్రమాలకో ఇంకో చోటుకో అన్నదానాలకు వెళ్ళేటప్పుడు ఇది ఉంటే నాకు పనికొస్తుందేమో అని వెనకాడకండి. దానం సత్పురుషుడి చేతిలో పడిందంటే ఆ ఒక్క దానం చాలండి, మన తరతరాల్ని కూడా కాపాడేస్తుంది, అంత గొప్పది. అందుకే దానం చేసేటప్పుడు ఎప్పుడు కుడి చేత్తో చేస్తే ఎడమ చెయ్యికి తెలియకుండా రెండో ఆలోచనే లేకుండా దానం ఇచ్చేయడం నేర్చుకో. ఇది దానం ఇద్దామని ఒకసారి ఆలోచించుకుంటే మళ్ళీ వెనక అందుకే స్వయం పాకం ఎప్పుడైనా బ్రాహ్మణులకి ఇద్దామని మీరు పక్కన పెట్టారనుకోండి, వాళ్ళు రాలేదనుకోండి, మీరు ఏం చేయాలో తెలుసా? అవి పక్కన పెట్టేసి దాంట్లో మళ్ళీ ఇచ్చేటప్పుడు ఏం చేయాలో తెలుసా? మళ్ళీ ఇంకో గుప్పుడు పట్టుకెళ్ళి వేసే. మామూలుగా ఇచ్చేసి ఉంటుంటే అలా ఇచ్చేస్తే సరిపోయేది. మీరు పక్కన పెట్టుకుని మీరు వండుకుతున్నారు కదండి, ఇప్పుడు అది దానం వెళ్ళలేదు, ఇంకా ఇద్దామన్న ఆలోచన మీలో వచ్చేస్తే అది మీరు ఇవ్వలేకపోతే ఏ కారణం చేతనైనా మళ్ళీ దానం చేసేటప్పుడు ఏం చేయాలో తెలుసా? ఇంకింతకంటే ఎక్కువ ఇవ్వలేకపోతున్నాను గృహస్థును కనుక, అప్పుడు మీరు క్షమింపబడతారు. అందుకని మళ్ళీ ఇంకో బియ్యం తీసి అందులో వేసి ఇచ్చారు. ఎందుకో తెలుసా అండి? ఇప్పుడు ఈ దానం అక్షయం అయిపోతుంది. అందుకే కదా అక్షయ తృతీయ రోజున ఏం పంచిపెట్టమన్నారు? నీటి కడవే. ఎందుకు దేనికి పనికి వస్తుందండి? ఆయనకి లేవా నీటి కడవలండి అంటే, మహాత్ముల చేతుల్లో పెట్టేవి ఆ కడవైనా సరే ఇన్ని మంచినీళ్లు పోస్తే అది అనంత కోటి బ్రహ్మాండాల్లో ఉన్న జీవరాశులందరికీ అన్నం పెట్టి సమారాధన చేసిన ఫలితాన్ని మీకు ఇచ్చేస్తుంది, అక్షయమైపోతుంది. అందుకే మహాత్ముల యొక్క కూడిక అలా ఉంటుంది కాబట్టి గురువు గారికి పాలు ఇచ్చేది. ఆ పాలు పట్టుకొచ్చి ఇక్కడికి ఇస్తుంటే గురువు గారు ప్రతిరోజు అభిషేకం చేసుకునేవారు. ఇప్పుడు ఆయన ఒక రోజున శివాభిషేకం చేద్దామని తెల్లవారుజామునే లేచి పాలు రాలేదా అని అడిగారు. ఆవిడ ఎందుకో ఈ మధ్యన అసలు సమయానికి రావట్లేదండి, ఆవిడ చాలా ఆలస్యం అయిపోతుందండి అంటే, ఇప్పుడు ఇంతకీ ఆయనకి అభిషేకం ఆగిపోయిన మూలంగా ఆయన ఒక గంట సేపు భగవన్నామం చెప్పుకుని అక్కడే కూర్చొని ఉన్నాడు. ప్రతిరోజు ఆలస్యం అయిపోతుంది ఎందుకని గురువు గారు అన్నారు, ఏమమ్మా ఇదివరకు సమయానికి వచ్చేది అనువు కదా, ఎందుకు రావట్లేదని అడిగారు. అడిగితే ఆవిడ ఏం చెప్పింది తెలుసా అండి? నేను సమయానికే వచ్చేస్తున్నాను గురువు గారు, కానీ పడవ కట్టేవాడు రావట్లేదు, అవతల ఒకటి నిలబడి ఉండిపోయాను నేను, నేనేం చేయగలను మరి, రావాలంటే ఏరు దాటాల్సి వస్తుంది, అందుకని దాటి రావడానికి సమయం పడుతుందండి అంటే గురువు గారు ఏమన్నారు తెలుసా?
ప్రసంగాలు చెప్పే అలవాటుతో గురువుగారు అన్నారు, ఓసి పిచ్చిదానా, ఇన్నాళ్ల నుంచి నా దగ్గరకు వస్తున్నావు కదా, నేను చెప్పేవి ఎప్పుడు వినలేదా? అందుకని నేను ఒక మాట చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. భగవంతుడి నామాన్ని పట్టుకుని సంసార సాగరాన్నే దాటగలిగిన శక్తి భగవన్నామానికి ఉందని నేను చెప్తున్నాను. సంసార సాగరాన్ని దాటించే శక్తి ఉన్న భగవన్నామానికి ఈ ఏరు దాటించే శక్తి లేదా? పిచ్చిదానా, ఎందుకు ఆ పక్క నుండి పోతున్నావు? ఎందుకని నువ్వు అలా ఉండిపోవడం వల్ల నాకు ఆకలిస్తుంది అనడం లేదు, శివుడికి అభిషేకం చేయడానికి సమయం వృధా అయిపోతుంది, ఆలస్యం అయిపోతుంది. కాబట్టి భగవన్నామం అంత శక్తివంతమైంది సుమా అని చెప్తున్నాడు ఆయనకి, ఆవిడికి. మీరేమంటారంటే ఆయన పనే ఉందండి అలాగే అంటాడు, ఏడు దాటాలంటే భగవన్నామం చెప్పేస్తానంటే ఏడు ఆయన అలా దాటేస్తున్నాడా, ఉండి చూద్దాం, అయితే మీరు దాటేయండి గురుగారు ఒకసారి మేము వస్తామండి అంటారు. మీరు ఎందుకని గొప్పవారు అంటే అంత గొప్పవారు వాళ్ళండి, మీరు దాటేయండి ముందు గురువుగారు, ఆ తర్వాత మేము వస్తామండి అంటారు. ఆవిడ అలా అనలేదండి, గురువు గారి మీద ఉన్న గురంటే ఎలా ఉండాలో చెప్తోంది. ఇప్పుడు ఆవిడంది, అవును కదా, మా గురువు గారు ఒక మాట చెప్పారంటే అదే సత్యం అంతే. గురి పెట్టుకుందండి గురువు గారి పాదాల మీద, గురువు గారు చెప్పే మాట మీద. ఇప్పుడు ఆవిడ గురువు గారు దాటగలరా లేదా అని టెస్ట్ చేయలేదు. ఇది మీకు కావలసింది. భక్తి అంటే ఏంటో తెలుసా? భక్తి అంటే మాటలు చెప్పడం కాదు, భక్తి అంటే బ్రతికి చూపించడం, భగవద్భక్తిలో ఉండడం. అంటే చాలా మంది అంటారు, ఇంక రేపటి నుంచి చాలా భక్తిగా ఉందాం అనుకుంటున్నానండి అంటే. అదేమన్నా గృహప్రవేశమా, గుమ్మమెత్తడమా రేపటి నుంచి ముహూర్తం పెట్టుకుని భక్తిగా ఉండడానికి? అలా ఉండదండి భక్తిగా ఉండడం అంటే. భక్తిగా ఉండడం అంటే నీ బ్రతుకు తెరువులో, నీ మాటలో, నీ ప్రతి చూపులోని నీ భక్తి ప్రకటితం అవుతూనే ఉంటుంది. ఎందుకనంటే నిజంగా మీకు భక్తి ఉంటే మీరెవ్వరి మీద కోప్పడరు. నిజంగా మీరు భక్తులైతే అసలు కోపగించుకోవడానికి మీరు వస్తువేదండి. లోకంలో ఉన్నదంతా పరమాత్మయే. ఎందుకని? విశ్వం విష్ణువు. ఇది నీకు అర్థమైతే నువ్వెవరి మీద కోపగించుకుంటావు? మీకు అర్థమవుతుందమ్మా నేను చెప్తున్న ప్రవచనం? మీకు లోకమంతా ఎవరు కనపడుతున్నాడు అంటే పరమాత్మే కనపడుతున్నాడు. ఇంకా కోపగించుకోవడానికి రెండో వస్తువు లేదు కదా, అందుకని ఇంకెవరి మీద కోపం రాదు. నిజమైన భక్తి పరులు అలా ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఆ మహాతల్లి సరే తప్పకుండా రేపు సమయానికి తీసుకొస్తానంటే అని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఎప్పుడు వచ్చే సమయానికి వస్తే పడవవాడు లేడు. ఇప్పుడు ఆవిడ గురి గుండెల్లో పెట్టుకుని ఏం చెప్పింది తెలుసా? శ్రీరామ శ్రీరామ శ్రీరామని పలుకుతూ ఉంటే సంసార సాగరాన్ని దాటేయచ్చని మా గురువు గారు చెప్పారు.
మా గురువు గారు చెప్పిన మాట నాకు గురి, నేను ఇంకెవ్వరి మాట ఆలకించను. అందుకని నేను ఆ శ్రీరామనామమే పలుకుతూ నేను గురువు గారికి సమయానికి పాలు అందించాలి, అది నా భావన. అందుకని ఎప్పుడు గురువు వేరు రాముడు వేరు కాదండి, మా గురువు గారే శ్రీరాముడు. కాబట్టి శ్రీరామనామమే నాకు సర్వశరణ్యమని ఆవిడ ఏం చేసిందంటే నదిలో అడుగుపెట్టింది. శ్రీరామ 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 అంటూ అడుగు పెడుతుంటే గంగ కదండి పరమ పునీతురాలు, మహాభక్తులు అడుగు పెడితే గంగమ్మ పొంగిపోతుందట. అందుకని ఒక్కసారి అలా కాలు ఇలా పెట్టిన వెంటనే ఆవిడ దారి చేయడం మొదలెట్టిందండి. కృష్ణ పరమాత్మని వసుదేవుడు కారాగారం నుంచి తీసుకొస్తుంటే ఎక్కడ పెట్టుకున్నాడు? నెత్తిన కృష్ణుని పెట్టుకుంటే యమునా నది ఏం చేసింది? దారిచ్చేసింది. రామనామాన్ని గుండెల్లో పెట్టుకుంటే ఒక మామూలు స్త్రీకి గురువు మీద ఉన్న గురికి ఆ గంగా ఏరు దారిచ్చింది. దారిస్తే శ్రీరామనామ జపం చేసుకుంటూ గురువు గారిని మనసులో తలుచుకుంటూ అవతల ఒడ్డుకు వచ్చేసింది. వచ్చేస్తే ఇలా వారం రోజులు తన ఇంకా అభిషేకానికి గురువు గారు కూర్చోలేదు, అప్పుడే పాలు చెంపెట్టుకుని రెడీగా ఉండేది ఆవిడ. ఇప్పుడు గురువు గారు ఏడు మొన్నటి దాకా నేను ఎంతసేపు కూర్చున్నారా అని నువ్వు నాకంటే ముందు వచ్చి కూర్చుంటున్నావు, పడవవాడు అంత పొద్దున్నే వచ్చేస్తున్నాడు ఏమిటే అన్నారు. ఆయన పెద్ద వయసు వాడు కదండి, బిడ్డల్ని పిలిచినట్టు పిలుస్తారు గురువు అంటే. అందుకని వెంటనే ఆవిడంది, పడవ ఎక్కి రావడం లేదు గురువు గారు, మీ మాటలు పట్టుకుని వచ్చేస్తున్నానండి అంతే. అంటే అదేంటి నా మాటలు పట్టుకుని వచ్చేస్తున్నావా, ఏమిటే నా మాటలు ఎలా పట్టుకున్నావు ఏమిటంటే, ఆయన సంసార శ్రీరామ శ్రీరామ శ్రీరామని నామజపం చేస్తే సంసార సాగరాన్ని దాటించగలిగిన శక్తి రామనామానికి ఉందని నేను ఇంత గొంతు పెట్టి ప్రసంగం చేస్తుంటే వినలేదా అని అడిగారు కదా. మీ మాటలు గురికి నేను ఆ శ్రీరామనామ జపం చేసుకుంటూ గురువుగారు గుండెల్లో మిమ్మల్నే తలుచుకుని, మా రాముడు వేరు గురువు గారు వేరు కాదు, మా గురువు గారే రామచంద్రమూర్తి, ఆ రూపంలో వచ్చి మాకు జ్ఞానం చెప్పారని నడిచొస్తున్నానండి అని చెప్పగానే ఆ గురువు గారికి ఏమో ఇదేంటి ఇన్ని ఉపన్యాసాలు చెప్పిన వాడికి ఇన్ని శాస్త్రాలు చదువుకున్న వాడికి అర్థం కాలేదు, ఎందుకండి మీరు అలా అర్థం కాకుండా అలా అనుకుంటున్నారు, నా వెనకాల రండి గురువు గారు. ఇప్పుడు కూడా ఆవిడ ఏమంటుంది తెలుసా, నా వెనకాల మీరు రండి అంటుంది. కానీ అదేంటండి అలా అంటారు, ఏది చెప్పండి ఒకసారి నేను చెప్తానండి, మీరు చెప్పండి ముందు, మీరు నడండి నేను వెనకాల నడుస్తాను అంటలేదండి ఆవిడ. అంటే గురువు మీద ఏ సంశయము ఆవిడకి లేదని నేను చెప్పడం మీకు అర్థమవుతుందా? మీరు నడండి అని ఎప్పుడు అంటారు? మనకు అనుమానం ఉంటే, మన అనుమానమే మన హిందూకు. ఏమండి నిన్ను ఉపన్యాసాలు నిజంగా అంత శాంతంగా ఉంటారండి మన గురువుగారు అన్నారనుకోండి, పోయిందంతే ఇంకా. ఎందుకని మీకు గురువు మాట మీద కానీ గురువు ప్రవర్తన మీద కానీ అనుమానమే ఉండకూడదు. అనుమానం ఉన్న చోట బాగా జ్ఞాపకం పెట్టుకోండి, భగవంతుని యొక్క నామం కూడా పనిచేయదు. సంశయాత్మ వినిశ్యతి.
నేను ఇలా అన్నా అనుకోకండి. నేను ఇంత పూర్వం ఓం శక్తి సత్సంగంలో రామాయణ ప్రవచనం చేస్తుండేవాడిని. ఆ ప్రవచనం చేసేటప్పుడు చాలా మంది ఆ సత్సంగానికి వస్తూ ఉండేవారు. నేను అస్తమానం అమ్మవారిని తలుచుకుని బొట్టు పెడుతుంటే వాళ్ళందరూ అనేవారు, మాకు ఏ కష్టం వచ్చినా మా గురువు గారు బొట్టు పెడితే తగ్గిపోతుంది అనేవారు. అందరికీ నమ్మకం. అలాగే ఒక ఆవిడ నాకు చిన్నప్పటి నుంచి నన్ను బాగా చూసిన ఆవిడ ఒక ఆవిడ, నేను పేరు చెప్పను కానీ చెప్పాలి ఎందుకంటే మీకు అర్థం కావాలంటే. ఆవిడ పేరు సత్యవతి, ఇప్పుడు లేరులేండి. ఆవిడకి పాపం మోకాళ్ళు నొప్పి. ఆవిడ అనేది, ఇంతమందికి బొట్టెడితే అందరికీ అన్నీ తగ్గిపోతున్నాయి అంటున్నారు, కానీ నేను ఎన్నిసార్లు చిన్నప్పటి నుంచి నిన్ను చూసి నిన్ను పెంచి నిన్ను ఎత్తుకుని అన్ని అంటే ఆ ఆలోచన చూడండి, బిడ్డలుగా ఎత్తుకుని పెంచినటువంటి ఆవిడకి ఇక్కడికి వచ్చి బొట్టు పెట్టుకుంటే ఎన్నిసార్లు నేను బొట్టు పెడుతున్నా ఆవిడ అనేది నాకు మోకాళ్ళ నొప్పులు తగ్గట్లేదేంటి అంటే, ఇంతమందిలో ఉన్న భావన ఆ ఒక్క ఆవిడలోని లేదు. అక్కడ గురువు యొక్క గొప్పతనాన్ని బట్టి తగ్గడం కాదండి, మీ భావనని బట్టి మాత్రమే మీకు భాగ్యం పొందుతారు. భావనా మాత్ర సంతుష్టాయే నమో నమః. ఇంతమందికి జ్ఞానంగా కనిపించి 100 మందికి గురువు అయిన వాడు ఒక్కళ్ళకి ఎందుకు నొప్పి తగ్గించలేకపోతున్నాడు ఆ బొట్టు వల్ల అంటే, ఇప్పుడు ఆయన శక్తి వంచన కాదండి అది, ఆవిడ భావజాలం ఆయన ఒక బిడ్డగా ఎత్తుకు దింపిన ఆ భావజాలంలోనే ఉండిపోయారు తప్ప, ఈయన మా గురువు గారు, ఈయన పెట్టింది, ఈయన ఏది మాట చెప్తారో ఆ మాటకి కట్టుబడి అది నిజమే అది సత్యమే అన్న ఎరుక ఆవిడ పొందలేకపోయింది. అందుకని ఎన్నిసార్లు బొట్టు పెట్టినా ఆవిడకి నొప్పులు తగ్గలేదనే చెప్తుండే. నేనేమన్నాను తెలుసా అమ్మా, ఇక అమ్మా ఈ బొట్టు ఈసారి నేను పెట్టడం కాదు, అమ్మ పాదాల దగ్గర పెట్టి నీకు నువ్వే పెట్టుకో. ఎందుకో తెలుసా, అమ్మవారే పెట్టిందన్న భావనతో నువ్వు పెట్టుకున్నావు అనుకో, నీ భావశుద్ధి అప్పుడైనా జరిగి అమ్మవారే వచ్చి నాకు బొట్టు పెడుతోంది ఎందుకు తగ్గదన్న భావన నువ్వు పెట్టుకున్నావంటే ఖచ్చితంగా నీకు అమ్మవారే కదా. ఇప్పుడు గురువు గారు వేరు అమ్మవారు వేరు అన్న భావన మీలో ఉంటే ఇక పని చేయదండి. అమ్మవారే గురువు గారి రూపంలో వచ్చి నాకు పెడుతోందని మీరు బొట్టు పెట్టించుకున్నారనుకోండి, నాలో ఎంత శుద్ధత ఉందన్న దాంతో నిమిత్తం లేదు, ఇంకా మీ భావశుద్ధి వల్ల మీకు అది ప్రయోజకత్వం వచ్చేస్తుంది. అందుకే ఒక్కొక్కరికి ఒక్కొక్క డాక్టర్ మీద నమ్మకం. అంటే డాక్టర్లు అందరూ ఎంబీబీఎస్ చదవలేదా అండి? అందరూ చదువుకున్న వాళ్ళే, అందరూ జ్ఞానవంతులే. కానీ ఒక్కొక్కళ్ళు అంటారు, అబ్బాయి మాకు అక్కడ కుదరదండి ఇక్కడండి. ఎందుకని? ఎవరి నమ్మకం వాళ్ళు. అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను, ఏ గురువుని కించపరిచి మాట్లాడకండి. ఎందుకంటే గురువు అయిపోయారంటే అర్థం ఏంటంటే వారికి అమ్మ ఆశీర్వచన బలం ఉంటేనే వాళ్ళు గురుస్థానంలో కూర్చుంటారు. మనకు మనం వేయించి కూర్చోకూడదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఆ స్థానంలో కూర్చునే వాళ్ళు మీరు విమర్శిస్తున్నారంటే మీరు అజ్ఞానమునందున్నారని గుర్తు. వాళ్ళు ఎవరైనా సరే మీరు ఎవరిని ఇలా వేలు పెట్టి చూపించేశారంటే మీకు ఏ జ్ఞానమూ తెలియలేదని గుర్తు.